sunrisers Hyderabad అభిమానుల్ని భయపెట్టే ఒక వార్త ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నది. అదేంటిది అంటే రెండు వేల ఇరవై ఆరు IPL సీజన్లో sunrisers Hyderabad యొక్క కెప్టెన్ ఎవరైతారు అనేది. అయితే ఇదేంది, ఇప్పటికే రెండు వేల ఇరవై ఆరులో sunrisers Hyderabad ను నడిపించేది pat Cummins అని మేనేజ్మెంట్ ప్రకటించింది కదా అని మీరు అందరూ అనుకుంటా ఉండొచ్చు. కాకపోతే ఇప్పుడు pat Cummins IPL రెండు వేల ఇరవై ఆరులో ఆడడమే పెద్ద డౌట్ అన్నమాట. అయితే ప్యాట్ కమిన్స్కి ఏమైంది, IPL రెండు వేల ఇరవై ఆరులో మనోడు ఆడడం పైన అనుమానాలు ఎందుకు వస్తా ఉన్నాయి? ఒకవేళ నిజంగానే మనోడు ఆడకపోతే వచ్చే IPL రెండు వేల ఇరవై ఆరు సీజన్లో sunrisers Hyderabad ని నడిపించేది ఎవరు అనే దానిపైన మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. అయితే ఫస్ట్ pat Cummins గురించి కనుక మనం మాట్లాడుకుంటే మనోడు ఇప్పటి వరకు ఎప్పుడు కూడా అంటే IPL లో చాలా జట్లకు ఆడిండు. అయితే ఏ జట్టుకు కూడా మనోడు కొంతమంది ప్లేయర్ల లెక్క వంకలు పెట్టి దూరం కాలేదు, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఆ జట్టు కోసం ఆడిండు. sunrisers Hyderabad కూడా అదే విధంగా ఆడుతూ ఉన్నాడు. కాకపోతే ఇప్పుడు కమిన్స్ యొక్క ఫిట్నెస్ పైన డౌట్స్ అనేవి వస్తూ ఉన్నాయి అనమాట. ప్రజెంట్ ఆస్ట్రేలియాకి ఎంతో ముఖ్యమైన వాళ్ళు వరల్డ్ కప్ తోటి సమానంగా చూసే యాషెస్ సిరీస్ జరుగుతూ ఉన్నది. కాకపోతే యాషెస్ సిరీస్ లో ఫస్ట్ రెండు మ్యాచ్లకు కూడా pat Cummins లేడు. మూడో మ్యాచ్ లో కూడా ఆడతాడా ఆడడా అనేది ఇప్పటి వరకు కన్ఫర్మ్ కాలేదు. ప్రస్తుతం అయితే pat Cummins ఆప్షన్స్ లో స్టీవ్ స్మిత్ ఆస్ట్రేలియా జట్టుకు కెప్టెన్సీ చేస్తా ఉన్నాడు. కాకపోతే థర్డ్ టెస్ట్ లోకి pat Cummins వస్తాడు అంటున్నారు, కానీ ఇంతకుముందు సెకండ్ టెస్ట్ ముందు కూడా గట్టినే అన్నారు, కాకపోతే రాలేదు. థర్డ్ టెస్ట్ కూడా డౌటే వచ్చే వరకు. అయితే ఈ మధ్య కాలంలో ఇట్లా గాయాల బారిన పడుతున్న pat Cummins IPL రెండు వేల ఇరవై ఆరులో ఆడుతాడా అని అనుమానాలు కలుగుతూ ఉన్నాయన్నమాట. ఎందుకంటే IPL రెండు వేల ఇరవై ఆరు స్టార్ట్ కావడానికంటే ముందు మన ఇండియా అదేవిధంగా శ్రీలంక కలిసి రెండు వేల ఇరవై ఆరు టీ ట్వంటీ వరల్డ్ కప్ ఆతిథ్యం ఇస్తూ ఉన్నాయి. ఇందులో pat Cummins ఉంటాడు, ఫిట్నెస్ ఉంటే ఖచ్చితంగా ఇందులో ఉంటాడు. కాకపోతే ఈ టోర్నీ అయిపోయిన విత్ ఇన్ వన్ గ్యాప్లోనే మళ్ళీ మన IPL సీజన్ అనేది స్టార్ట్ అవుతా ఉన్నది అన్నమాట. కాబట్టి అప్పటి వరకు pat Cummins ఫిట్గా ఉన్నా కూడా క్రికెట్ ఆస్ట్రేలియా మనోడిని IPL లో ఆడడానికి అనుమతిస్తుందా ఇవ్వదా అనే అనుమానాలు ఇప్పుడు ఉన్నాయి. ఎందుకంటే రెండు వేల ఇరవై ఏడు టీ ట్వంటీ వరల్డ్ కప్ కోసం కమిన్స్ను ఫిట్గా ఉంచేందుకు. అయితే మనకు తెలిసిందే ఒక వరల్డ్ కప్ లాంటి టోర్నీలో ప్లేయర్స్ ఎంత స్ట్రెయిన్ అవుతారు అనేది. ఆ వెంటనే వన్ వీక్ కూడా గ్యాప్ లేకుండా IPL స్టార్ట్ అవుతుంది అంటే IPL లో రెండున్నర నెలలు పద్నాలుగు మ్యాచ్లు, ఒకవేళ ఫైనల్ దాకా పోతే ఇంకా రెండు మూడు మ్యాచ్లు పెరుగుతాయి. కాబట్టి ఇన్ని మ్యాచ్లు ఒక ప్లేయర్ వరల్డ్ కప్ లాంటి టోర్నమెంట్ ఆడిన తర్వాత వచ్చి ఆడడం అనేది కొంచెం కష్టమే. అయినా కమిన్స్ ఆడాలని ఉన్నా కూడా వాళ్ళ క్రికెట్ బోర్డు ఏం చెప్తుంది అనే దానిపైన సందేహాలు ఉన్నాయి. అందుకే ఇప్పుడు Pat Cummins I P L twenty twenty six లో ఆడతాడా లేదా, ఒకవేళ కమిన్స్ ఆడకపోతే కొత్త కెప్టెన్ ఎవరు అనే దానిపైన కూడా చర్చలు మొదలవుతా ఉన్నాయన్నమాట. అయితే కమిన్స్ ఆడితే మన srh ఫ్యాన్స్ అందరికి సంతోషమే. ఒకవేళ నిజంగానే కమిన్స్ ఆడకపోతే మన srh ను వచ్చే సీజన్ లో ఎవరు నడిపించాలి? అయితే ఈ ప్రశ్నకు ముగ్గురు నలుగురు ప్లేయర్లు సమాధానంలాగా కనిపిస్తూ ఉన్నారన్నమాట. అందులో ఫస్ట్ కనిపించేది ఎవరు అంటే Travis head. మనోడు కూడా ఆస్ట్రేలియన్ ప్లేయరే, కాకపోతే కమిన్స్ అనుమతి ఇవ్వకపోతే హెడ్కి ఎట్లా అనుమతిస్తారని మీరు అందరూ అనుకోవచ్చు. కానీ కమిన్స్ కెప్టెన్, వాళ్ళ కెప్టెన్ వాళ్ళకు ముఖ్యం. Travis head కూడా ఇంపార్టెంటే, కానీ మనోడు ఈ మధ్య కాలంలో ఎక్కువ గాయాల బారిన పడట్లేదు. అందుకే కమిన్స్ ను క్రికెట్ ఆస్ట్రేలియా ఆపేసినా కూడా హెడ్ ను మాత్రం ఆపదని నేను అనుకుంటా ఉన్నా. కాబట్టి కమిన్స్ ఆప్షన్స్ లో Travis head srh నడిపిస్తే బాగుంటుంది అనే ఒక చర్చ నడుస్తా ఉన్నది. ఎందుకంటే Travis head ప్రజెంట్ ఆస్ట్రేలియాకు వైస్ కెప్టెన్ గా కొనసాగుతూ ఉన్నాడు, కానీ మనోనికి ఎక్కువ కెప్టెన్సీ చేసిన అనుభవం అయితే లేదు.
కాబట్టి IPL లాంటి టోర్నీలో మనోడు ఎట్లా నడిపిస్తాడు అనేది ఒక ప్రశ్న. ఇక ఒకవేళ హెడ్ కాకపోతే హెడ్ పార్ట్నర్ అంటే అభిషేక్ అభిషేక్ శర్మకు కెప్టెన్సీ చేసిన అనుభవం ఉన్నది డొమెస్టిక్ లెవెల్లో. ప్రజెంట్ జరుగుతున్న సయ్యద్ ముస్తాక్ అలీలో కూడా పంజాబ్కు కెప్టెన్గా మనోడే వ్యవహరిస్తా ఉన్నాడు. కాకపోతే డొమెస్టిక్ లెవెల్లో కెప్టెన్సీ చేసుడు వేరు, అదేవిధంగా IPL లెవెల్లో కెప్టెన్సీ చేసుడు వేరు. మనోడు కనీసం ఇప్పటి వరకు కూడా ఒక ఇండియా ఏ మ్యాచ్ కూడా కెప్టెన్సీ చేయలేదు. అటువంటి ప్లేయర్కు డైరెక్ట్ IPL కెప్టెన్సీ ఇస్తారా అంటే అక్కడ కూడా డౌట్ అని చెప్పుకోవచ్చు. ఇక అదే విధంగా థర్డ్ ప్లేయర్ ఎవరు అంటే మరి కెప్టెన్సీ రేస్లో ఉన్నది Heinrich klaasen. ఒకవేళ కమిన్స్ కనుక లేకపోతే ఇప్పటి వరకు చూసుకుంటే IPL మన srh జట్టులో మోస్ట్ ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ ఎవరు అంటే హెన్రిచ్ క్లాసెన్ అన్నమాట. కాబట్టి క్లాసెన్ లాంటి ప్లేయర్కి కెప్టెన్సీ ఇస్తే బాగానే ఉంటుంది. అందులోనూ మనోడు వికెట్ కీపరు, వికెట్ కీపర్లకు కెప్టెన్సీలో సక్సెస్ రేట్ కొంచెం ఎక్కువ ఉంటుంది. కాబట్టి క్లాసెన్కు కెప్టెన్సీ ఇస్తే బాగానే ఉంటుంది నేను అనుకుంటా ఉన్నా. కానీ మనోడు ఇప్పటి వరకు ఎక్కడ కూడా కెప్టెన్సీ చేయలేదు. వాళ్ళ దగ్గర జరిగే సౌత్ ఆఫ్రికా లీగ్లో కూడా మనోడు కెప్టెన్ కాదు ఏ జట్టుకు. కాబట్టి క్లాసెన్కు IPL లో కెప్టెన్సీ ఇవ్వడం అనుమానమే, కానీ ఇస్తే బాగానే ఉంటది. ఇక ఆ తర్వాత ఈ రేస్లో ఉన్న ఫోర్త్ ప్లేయర్ ఎవరు అంటే nitish kumar reddy. అవును, ఈ పేరింటనే చాలా మంది షాక్ అవుతున్నారు కావచ్చు, కానీ నితీష్ కుమార్ రెడ్డికి కూడా కెప్టెన్సీ ఇవ్వాలి అని అంటున్నారు. ఎందుకంటే మనోడు తెలుగు ప్లేయర్. sunrisers Hyderabad చాలా తక్కువ మంది తెలుగు ప్లేయర్లను తీసుకుంటా ఉంటది. అందులో చాలా తక్కువ మందికి ఛాన్సులు వస్తాయి. ఆ వచ్చిందల్లా చాలా తక్కువ మంది హిట్ అవుతారు. ఆ హిట్ అయిన వాళ్ళలో nitish kumar reddy ఒకడు. ఇప్పుడు ప్రజెంట్ టీమిండియాకు మూడు ఫార్మాట్లలో ఆడుతున్నాడు. మనోనికి కూడా ఇప్పటివరకు కెప్టెన్సీ చేసిన అనుభవం అనేది లేదు. కాకపోతే కమిన్స్ తర్వాత నెక్స్ట్ కెప్టెన్ ఎవరు అనే ఆలోచన వచ్చినప్పుడు abhishek sharma లేదంటే nitish kumar reddy అనే చర్చ మొదలవుతుంది. కాబట్టి ఫ్యూచర్ ప్లానింగ్ కోసం నితీష్ కుమార్ రెడ్డికి ఇప్పుడే కెప్టెన్సీ ఇస్తే ఎట్లా ఉంటది అంటే రాజస్థాన్ రాయల్స్ వాళ్ళు రియాన్ పరాగ్ తోటి చేసిరు కదా, ఆ విధమైన ఎక్స్పెరిమెంట్ sunrisers Hyderabad Nitish Kumar Reddy తోటి చేస్తే బాగుంటుంది అని కూడా మాట్లాడుకుంటా ఉన్నారన్నమాట. అయితే మీరేమనుకుంటా ఉన్నారు? ఒకవేళ నిజంగానే మన srh యొక్క అదృష్టం బాగాలేక Cummins IPL twenty twenty six కు దూరం అయితే కమిన్స్ ప్లేస్ లో ఎవరు మన జట్టు నడిపిస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో ఆ ప్లేయర్ పేరు కామెంట్ చేసి నాకు చెప్పండి.